నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు ఇన్ని రకాలు చూపిస్తున్నానేంటి, ఇవన్నీ ఏంటి అనుకుంటున్నారు కదా. నీసు కూరలు చేయడానికి కావలసిన ఐటెం మరి చేప తీసుకొచ్చారండి. గొండుమేం చేప తీసుకొచ్చారనమాట. అది ఇగురు వండొచ్చు, మరి తలకాయ ముక్కలు పులుసు పెడతాను. ఎలాగా అనేది రెండు రకాలు చేయడం మీకు నేను చూపిస్తాను. మరి రెండు కూరలకి కావలసినవి అన్నీ పెట్టుకున్నాను. ఇక్కడ పులుసులో బెండకాయ వేస్తాం కాబట్టి రెండిట్లోని కొత్తిమీర కరివేపాకు వేస్తాం, పచ్చిమిర్చి కూడా వేస్తాం. ఉల్లిపాయ అయితే ఇలా కట్ చేసుకున్నాను. ఎల్లుల్లి రబ్బలు ఇవిగోనండి, జీలకర్ర, అలానే పులుసుకి చింతపండు రసం, ఉప్పు, కారం, పసుపు, చక్కగా నీళ్ళు. ఇవి చేప ముక్కలు చూసారా, ఇవి ఉప్పు కారం పసుపు పెట్టేసి ఉంచాను తెచ్చిన తర్వాత కడిగేసి. ఇప్పుడు చక్కగా ఈ కూర వండే విధానం మీకు రెండు కర్రీస్ చేసే విధానం మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ఈ వెల్లుల్లి, జీలకర్ర, ఈ ఉల్లిపాయ మిక్సీ పట్టేస్తాను. ఇప్పుడైతే చిట్టి మట్టి దాకలో మనం మిక్సీ పట్టుకున్న మసాలా ముద్ద వేసేసానండి. చక్కగా ఏమీ వేయలేదు కదా, చూసారు కదా. ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ. ఇప్పుడు దీనికి సరిపడగా నూనె వేస్తున్నానండి. నీసు కూర అంటేనే నూనె పడుతుంది, మరి అప్పుడే కూర రుచి ఉంటుంది. ఇలాంటి వాటిల్లో కొద్దిగా నూనె తగిలించేమనుకోండి, మరి కొన్ని కొన్ని వాటిల్లో తగ్గించుకోవచ్చు అనమాట. అలా చేసుకునేది మరి ఇంత ఖరీదుతో చేసుకునేటప్పుడు బాగుండి ఇలా చేసుకోవాలి కదా, అందుకు చక్కగా ఇది రెండు కూరలకి సరిపడే గ్రేవీ అనమాట. పులుసుకి ఇగురికి సరిపడే గ్రేవీ. ఇప్పుడు ఈ గ్రేవీ సగం వరకు వేగిందండి ఉల్లిపాయ గుజ్జు. మన ఇగురు కూరకి ఈ చిట్టి మట్టి దాకలో కొంచెం గ్రేవీ వేసుకుందాం అందరూ. మరి ఈ చేసిన మసాలా రెండు కూరలకని చెప్పాను కదా, ఇగురు కూరకి కూడా గ్రేవీగా ఉండాలి కాబట్టి వేసుకోవాలండి. ఇది పులుసు అంటే తలకాయ అదే అండి, హెడ్ ఉంటుంది కదా, బుర్ర ముక్క పులుసు పెట్టుకుంటారనమాట. ఎందుకంటే ఇది అది ముక్క తినటం కోసం కాదు, ఆ తలకాయ పులుసు పెట్టుకోవడం వల్ల అందులో ఉండే ఒక గుజ్జు లాంటిది పులుసులోకి దిగుతుంది అనమాట. దానివల్ల ఒక రుచి వస్తుంది, అది కూడా మనకి మంచిదని చెప్పి అలాగా తప్పనిసరిగా వండుకుంటారనమాట. ఇది ఇగురు కూరకి చక్కగా ఇది ఏగుతుంది కదా. చక్కగా ఉల్లిపాయ గ్రేవీ అయితే బాగా వేగాలండి. పచ్చి వాసన అనేది ఉంటే కూర అనేది మొత్తం చెడిపోద్ది, రుచి ఉండదు అనమాట. మనం ఏదైనా పర్ఫెక్ట్గా అదే కరెక్ట్గా చేసుకోవడం వల్ల రుచి రెట్టింపు అవుతుంది, చేసుకున్న దానికి ఫలితం ఉంటుంది అని నేను అంటానండి. పెద్దవాళ్ళు ఏదో చెబుతాము అనుకోండి. చక్కగా నూనె చూసారు ఎలా పైకి వస్తుందో, ఇది బాగా ఏగింది కాబట్టి ఇందులో వేయవలసినవి రెండిట్లో కూడా వేసేస్తాను. మరి నేనైతే చేప ముక్కల్లో ఉప్పు, కారం, పసుపు, నూనె కూడా పెట్టడం జరిగింది ముక్కలకి. అందుకు మరి కొంచెం కొంచెం వేయాలి. ఇదైతే ఇగురు కూర అండి.
ఇగురు కూర మళ్ళా మళ్ళా వేస్తే గమ్మున నాకు కలదు, ఎందుకంటే నాది కళ్ళుప్పు కదా. ఇది పులుసు కూర. చక్కగా ఈ పులుసు కూరలో కూడా ఇలా 2 స్పూన్లు ఉప్పు వేసాను. చాలకపోతే మళ్ళీ వేసుకుందాం. చక్కగా ఉందండి, మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడైతే ఇందులో పసుపు, అంటే చేప ముక్కల్లో వేసాను, అయినా కొంచెం కొంచెం వేయాలి అని చెప్పాను కదా. పసుపు అలానే కారం చేప ముక్కలు వేసాను కాబట్టి ఇందులో ఒక్క స్పూన్ వేస్తున్నానండి. ఇందులో ఒక స్పూన్ వేస్తున్నాను చక్కగా. అలానే మసాలా, ఇది మొన్న మసాలా పొడి చేశానండి, పెట్టాను. ఎంత వేయకూడదు, మంచి స్మెల్ కోసం. ఇది ఎలా చేశాను అంటే మీరు వీడియో చూస్తే అర్థమవుతుందండి. ఇది పులుసుకి ఎంతో కాదు, చిటుకుడు అంటే బాగా మరి ఏ ధనియాలు అది ఏమి వేయకుండా చాలా పవర్గా చేశానండి, ఘాటుగా ఉండేటట్టు చక్కగా. ఇప్పుడు ఇందులో కొంచెం, అందులో కొంచెం వాటర్ వేస్తాను. ఇది పులుసుకి, ఇది పులుసు కదా, ఇది అయితే ఇగురికి. నేను అన్నీ వేసేసాను కదా. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేస్తున్నాను ఇందులో కూడా. చక్కగా ఉప్పు, కారం, పసుపు ఈ గ్రేవీకి సరిపడగా ఇప్పుడు వేసాను, ముక్కలకు సరిపడగా ముక్కల్లో వేసేసాను. అప్పుడు మనకు సరిగ్గా సరిపోతుంది అన్నమాట. ఏదైనా అంతేనండి. ఇలాగా ఉడికేటప్పుడు ఇలా తిప్పుతున్నాను అనుకుంటారని మట్టి దాకా అంతగా కాలదు. ఇక్కడ కుక్ అయితే చాలా బాగా అయిపోతుందండి, చక్కగా బాగా కుక్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు ఈ ఇగురు కూరలో చేసేది మీకు ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు వేసేస్తున్నాను. ఇలా వేయడం వల్ల మనం వేసే మరి కరివేపాకు, కొత్తిమీర అట్లకి పసవాసన అనేది ఉండదన్నమాట. ఈ పచ్చిమిర్చి ఇలా ఈ గ్రేవీ ఫ్రై అయిన తర్వాత వేసుకోవడం. ఇది పులుసుకి గుత్తికాయలు వేసాను కదా, ఇది ఇగురికి పొట్టు ముక్కలు వేసాను చక్కగా. అంటే వండుకునే విధానం తెలిస్తే అలా చేసుకుంటారు కదా అని. ఈ ముక్కలో చక్కగా మనం చూసారు కదా, ఉప్పు కారం పెట్టేసాను కదా. ఇవి ఇగురికి ఇలాగా పేస్ట్ చేస్తానండి ముక్కలు. మనం కదపక్కర లేకుండా కుదిపెడితే సరిపోతుంది అన్నమాట. ఇవన్నీ పెద్దగా ఉండే ముక్కలు చక్కగా ఇలాంటి ముక్కలన్నీ కూడా నేను ఇలాగ ఇగురు కింద వండేస్తున్నాను అనమాట. పులుసుకి అయితే మాత్రం తలకాయ బుర్ర ముక్కలు ఉన్నాయండి. ఇగో చూసారు కదా, ఈ బుర్ర ముక్కలు ఇగురు పులుసు పెడతానన్నమాట. ఇదిగో ఇది బుర్ర ముక్క, ఇది కూడా బుర్రే, అంటే ఒక బుర్రే 4 ముక్కలుగా కట్ చేసిన మూల చూసారా. ఇదిగో ఇలాంటి మెత్తన ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసానండి. ఇది తోక ముక్క పులుసులో వేసేస్తున్నాను. ఇది కూడా మెత్తగానే ఉందండి, ఇది కూడా ఇందులో పెట్టేస్తాను చక్కగా. ఇలా పెట్టేసాం కదా, అంతే, ఏమీ చేయనవసరం లేదు. ఇందులో కొన్ని కొన్ని వేయవలసి ఉంటాయి ఇంకా మనం కరివేపాకు అని కొత్తిమీర వెయ్యాలి కదా.
చేపల కూరలో ఎక్కువ నీళ్ళు పట్టవండి, ఎందుకంటే తొందరగానే ఉడికిపోతుంది. నీళ్ళు వేసి కొద్ది మనకి ఏమవుతుందంటే ఒక పులుసులాగా తయారైపోతుంది. ముక్క నీళ్ళంతా లాగాలి అంటే ముక్క విడిపోతుంది అనమాట. మరి ఎంతవరకు ఉడకాలో చేపలు అంతవరకునే ఉడకాలి, ఎక్కువ ఉడికిపోతే కూడా ముక్కలు అనేది విడిపోతుంది. అందుకే పెద్దలు ఏమనేవారంటే మరి చేపల కూర ఏమో ఉడికిపోయి చెడిపోయింది, మరి మాంసం కూర ఉడక్క చెడిపోయింది అనేవారు. మాంసం కూర అయితేనంట మరి బాగా ఉడకాలి అని, అది ఎక్కువగా ఉడికినా ఏం కాదు, ఇది ఎక్కువ ఉడికితే విడిపోతుంది అని పెద్దవాళ్ళు సామెతలు అలా చెప్పేవారండి. ఇప్పుడు ఈ రెండు కూడా ఇలా ఇలా కుదుపుతానండి. ఇలా కదిపితే ఇలా చక్కగా దగ్గర తిరుగుతూ కలిసిపోతుంది అనమాట. మనం స్పూన్ పెట్టవలసిన పని ఉండదనమాట. స్పూన్ పెడితే అంతగా కలదు కానీ ముక్కలు ఎటుకది చల్లా చెదరవుతాయి చక్కగా. ఇది కూడా పులుసు కదా, ఇంతేనండి. ఇది ఇలాగా ఉడుకుతుంది కదా, నేను చింతపండు రసం తీసుకున్నాను, ఇంకా వేయను, వేసేటప్పుడు చెప్తాను. ఇప్పుడు చక్కగా ఇందులో చిక్కగా తీసిన చింతపండు పులుసు, ఎంత వడకపెట్టినా తుక్కుంటుందేమో అని లేదండి, చక్కగా ఉంది. ఇప్పుడు ఈ పులుసులో కొత్తిమీర, చక్కగా కొత్తిమీర ఫ్లేవర్తో పులుసు చాలా బాగుంటుందండి. అలానే ఇగురులో కూడా, అలానే పులుసులో మరి ఇలా రెమ్మల్లాగే కరివేపాకు వేస్తున్నాను. చక్కగా కడిగేసుకుని పెట్టుకున్నాను ఇలాగా, అంటే ఈ ఫ్లేవర్ అంతా ఈ పులుసులోకి దిగుతుంది అనమాట. అప్పుడు రెమ్మలు తీసేసినా మనకి పర్వాలేదు. ఇందులో అయితే ఇగురులో తప్పకుండా ఇలా దూసే వేసుకోవాలండి. ఇలాగా పులుసులో అయితే తీసేయచ్చు అందుకు. ఇప్పుడు ఇందులో వేయవలసింది చక్కగా బెండకాయలండి. చేపల పులుసు అనేటప్పటికీ ఇలా బెండకాయలు లేదా ఒక వంకాయ 4 ముక్కలుగా కట్ చేసి వేస్తే ఆ ముక్క బాగుంటుందండి పులుసు. చక్కగా ఇందులో వేసిన చేప ముక్కల కన్నా మరి ఈ బెండకాయ ముక్క అలానే వంకాయ ముక్క బాగుంటుందన్నమాట. చక్కగా ఇలాగా మూత పెట్టేస్తున్నాను. ఉడికేక మళ్ళీ మీకు నేను చూపిస్తాను. చాలా బాగుందండి, రుచి చూశాను, అన్నీ సరిపోని చక్కగా. ఇది కొంచెం ఎగిరితే ఆపేయచ్చు చక్కగా.
ఇంతేనండి. ఒక్క సెకండ్ ఆగుదాం. చక్కగా గొండిమేన్ చేప ఇగురు పులుసు రెడీ. చూసారా, వావ్ అనేటట్టే ఉందా? నిజంగానండి, చక్కగా రెడీ అయిపోయింది. అంటే ముఖ్యమైన అతిథులు కూడా వస్తున్నారులేండి, అందుకే ఇలా చేయడం జరుగుతుంది. చక్కగా చూసారా, ముక్క చూస్తే ఇదేంటంటే సందువలాగా ఉంది చేప, రుచి కూడా అంతకన్నా బాగుంది. చూసారు కదా, కొద్దిగా నీరు ఉంది కాబట్టి ఒక్క నిమిషం ఉంచేసి ఆపేస్తానండి. చూసారు కదా, నేనైతే మసాలా కారం వేయడం జరిగింది, చెప్పటం మర్చిపోయాను. మసాలా కారం వేసానండి, అందుకే జీలకర్ర వెల్లుల్లి వేసాను. మరి చేపల కూరన్నా చికెన్ కూరన్నా మటన్ కూరన్నా మసాలా దట్టించాలి కదా. చక్కగా చూసారా, పులుసు రెడీ అయిపోయింది. ఈ పులుసు కూడా రెడీ అయిపోయింది. మరి చెప్పాను కదా, ఆ తలకాయ అలా పులుసు పెట్టుకోవడం వల్ల అందులో ఉండే ఒక రసం దిగుతుంది. పిల్లలకి 2 ముద్దలు పెడితే మరి చేప తలకాయ కదా, చాలా మంచిదండి. అలా ముక్కలుగా అది తినడానికి అది ఉండదు కదా, దాని ఒక రుచి దిగాలంటే ఇలా పులుసు పెట్టుకోవాలన్నమాట. చూసారా, మరి 2 కర్రీస్ రెడీ అయిపోయినాయి. ఇంతేనండి. మరి నీసు కూరలు కూడా వండుతూ ఉంటాను, కానీ అస్తమానం చేయలేను. ఎందుకంటే మరి ఎవరో తినేవారు, మా వారైతే తినరు, ఒకదాన్నే కొంచెం కన్నా తినలేను అని చెప్పాను కదా. ఎవరన్నా అతిథులు వస్తే మాత్రం తప్పనిసరిగా చేస్తూ ఉంటాను, చేసేది చూపించి పెడుతూ ఉంటాను. చక్కగా చూసారు కదా, ఇగురు అనేది ఎంత బాగుందో చూడ్డానికి. ఇలా చేసుకోవాలండి. తెచ్చుకుంటే డబ్బులు పెట్టి తెచ్చుకున్నామే అనుకోండి, ఆ నూనె వేయడానికి భయపడి, కారం వేసుకోవడానికి భయపడి, అలాగా ఇలాగంటే నీసు కూర వండిలాగా వండుకుంటేనే రుచి ఉంటుందండి. మనకు వచ్చి పెట్టిన ఖర్చుకి కూడా ఫలితం ఉంటుందని చెబుతాను నేను. అది మనం చేసేది ఏంటంటే అంత రేటు పెట్టి చేప తెచ్చుకున్నప్పుడు అందులో పడితేనే దాని ఒక రుచి వస్తుంది, అది ఒక దాని ఒక విలువ, అంతే. ఇంతకన్నా నేను చెప్పలేనండి. చూసారు కదా, ఇంతే. నచ్చిందా మరి? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.